దాంట్లో ఫోన్ లేవు ఫోన్ కావాలి ఫోన్ చేసుకొని ఇస్తా లేరని చెప్పి ఫోన్ తీసుకుండు ఏదో రేషన్ కార్డుకి వేయండి షాప్ కార్డుకి వేయండి అన్ని సామాన్ ఎంత అడిగిందంటే ఇట్లా అయిందంటే ఎంత అంటే సరే ఒక్క నిమిషం సార్ మా ఫోన్ చేసుకొని ఇస్తాం అని చెప్పి ఫోన్ తీసుకుండు ఫోన్ ఏమైంది ఆడు ఆ నెంబర్ నుంచి ఏ నెంబర్కి కాల్ చేసుకున్నా తెలియదు తర్వాత ఆవిడ పోయిన ఐదు నిమిషాల తర్వాత చూసుకుంటే తొంభై తొమ్మిది వేలు కట్టాయి వాళ్ళు తెలిసి కూడా ఫోన్పే ఉన్న నెంబర్ నుంచి ఎవరికైనా సరే ఫోన్పేకి బ్యాంక్ లింక్ ఉన్న నెంబర్ ఏదైనా సరే వాళ్ళకి ఇవ్వకండి ఏది వాళ్ళ ఉంటే ఒకవేళ మీరు ఒకవేళ ఇవ్వాలి అనుకుంటే వేరే నెంబర్ ఏదైతే ఉంటుందో కష్టం మనిషి ఖచ్చితంగా రెండు నెంబర్లో వేయాలి ఒక నెంబర్ లేకుంటే ఎవరు లేదు వేరే నెంబర్ నుంచి మాట్లాడేది వేరే నెంబర్ ఇది ఈ ఫోన్పేకి మన బ్యాంక్ లింక్కి ఏదైతే నెంబర్ ఉందో ఆ నెంబర్కి అస్సలు ఫోన్లు చేసి ఒకరు ఎవరికి ఇచ్చినా అన్నకుండా పిల్ల వాడు సామాను తీసుకుందామని వచ్చాడు ఒక ఫోన్ చేసుకొని ఇస్తాను మా వాళ్ళకి ఇట్లా డబ్బులు పంపి అని చెప్తా ఫోన్ చేసుకోను వాడు ఫోన్ చేసుకొని వెళ్ళిపోయి మళ్ళీ వస్తాను నన్ను వెళ్ళిపోయిన వాడు వెళ్ళిపోయిన రెండు నిమిషాలు తొంభై తొమ్మిది వేలు కట్టండి మన అకౌంట్ కి తొంభై తొమ్మిది వేలు ఒకటి ఒకరు ఫోన్ మాట్లాడుకుంటా అని చెప్పి అని అంటారు కదా మామూలుగా మరి సరే మాట్లాడుకునే ఇస్తాం కదా వాడు ఏం చేసింది మనకు తెలియదు కాసేపు మాట్లాడుతాడు తర్వాత ఎప్పుడైనా మాక్సిమం ఏంటంటే నెంబర్ ఏదైతే లేదో మన బ్యాంక్ లింక్ ఏదైతే నెంబర్ లే మొబైల్ నెంబర్ ఏ బ్యాంక్ బ్యాంకు నెంబర్ కి బ్యాంక్ అకౌంట్ కి లింక్ లేని నెంబర్ ఇవ్వండి ఎవరితో మాట్లాడాలన్నా ఎవరితో మీరు ఏదైనా చూపించ సరే చేసుకొని అన్నా కూడా ఖచ్చితంగా రెండు నెంబర్లు ఇవ్వాలి రెండు నెంబర్ లేనిదే ఎవరు లేడు మనిషి ప్రతి ఒక్కరు రెండు నెంబర్లు పెట్టుకు వేరే నెంబర్ నుంచి మాట్లాడియరు కానీ అసలైన నెంబర్ ఏదైతేందో బ్యాంకులు బ్యాంకులు మన ఎన్ని అకౌంట్లు ఉన్నాయో అకౌంట్ లో లింక్ ఉన్న నెంబర్ల నుంచి మాత్రం ఎవరికి ఫోన్ మాట్లాడి ఎవడు మనకి తెలవని వ్యక్తి వచ్చిండు వాడు వచ్చి అన్న నేను ఒక ఫోన్ మాట్లాడుకుంటా అన్నాడు

ಅಡಿಕ ಲೇಲಿಪೇನು ಆ ರೆಕಾರ್ಡ್ 99000 ಕಟ್ ಆಯ್ತು ಫೋನ್ ಹೆಸರು ಏನ ಸರ್ ಆ ನಂಬರ್ ಕೊತ್ತಾ ಪೊಲೀಸ್ ಪೋಸ್ಟ್ ಅಡ್ರೆಸ್ ಅಲ್ಲಿ ఉంటಾಯಿ ಕಟ್ ಆಯ್ತು ಫೋನ್ ಹೆಸರು ಏನ ಫೋನ್ ಒಂದಿಚ್ಚಿ ಫೋನ್ಿಸ್ಕಲಿ ಇಲ್ಲಿ ಫೋನ್ಿಸ್ಕೊಳ್ಳ ಫೋನ್ ಇಚ್ಚಿಂಡು ಫೋನ್ಿಸ್ಕೊಂಡ್ನ ಆಯಿಪೇನು